యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం మర్యాల గ్రామంలో నేడు ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah morning walk చేసి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు పరిశీలించారు.
10 ఏళ్ళు అవుతుంది సార్ మాకు రాలేదు. ఇద్దరు కొడుకులు నాకు. 10 ఏళ్ళ సంది రాలే. వార్డు నెంబర్ కూడా అయినా కానీ రాలే నాకు.
ఇప్పుడు ఎట్లుందిరా? 10 ఏళ్ళ కల నెరవేరుతుంది కదా. ఇది ఇందిరమ్మ రాజ్యం మరి. అందుకే 10 ఏళ్ళు రాలే కాబట్టి ఇప్పుడు వస్తుంది.
10 ఏళ్ళ నుంచి.
అదే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే నెలకి 25 అంటే ఎట్లా కడతారు అంటే నెలకు కాదు బిల్లు వచ్చినప్పుడు కట్టుకోమని చెప్పిన వాళ్ళకి చెప్తే, ఎందుకంటే కొంచెం పుషప్ చాలా మంది ఇక్కడ ఒక 50% దాకా పేదోళ్ళు ఆ బీస్మెంట్ కూడా కట్టలేని పరిస్థితి ఉన్నారు. లోన్లు ఇచ్చేయండి, నేను కూడా ఇంత సిమెంట్ పంపిస్తా, కొంచెం పుషప్ చేసి ఊళ్ళో మొత్తం 90% అయితే చూడాలి. ఓకే రమ్మనండి, ఇక్కడ ఉంటా నేను. రైట్, తప్పకుండా. ఓ సుజనా, ఓకే రండి. ఎందుకంటే మనం వచ్చినందుకు పాట వచ్చింది కాబట్టి కడుతున్నాం. మరి మన పాట రావడానికి మీరే కారణం కాదు, అందరు మీరు ఓట్లేస్తే పాట వచ్చింది. ఏం పెదానా? రైట్, నీదేనా? గోపి. చేద్దాం. అంటే అమ్మకా నువ్వు కట్టుకుంటున్నావా? ఒక్కడే. రైట్ రైట్, ఒక్కరివేనా నువ్వు? రైట్ గోపి, కంగ్రాట్స్. మళ్ళీ గృహప్రవేశం బిల్లు వచ్చేలే. రైట్ అమ్మ, రావడానికి మీరు అంతా కారణం. ప్రజాప్రభుత్వం వచ్చి ఇల్లు వచ్చినాయి. టీఆర్ఎస్ఆ బీజేపీ కాంగ్రెసా చూస్తున్నావా?
చూస్తలేను.
కులం చూస్తలే, మతం చూస్తలేవు. ఇప్పటికి వచ్చాక నువ్వు టీఆర్ఎస్ అంటారు. టీఆర్ఎస్ అయినా సార్ ఇల్లు ఇచ్చినా ఇలా
ఇచ్చింది సార్, ఇచ్చింది సార్. నాకు చాలా 10 ఏళ్ళ సంది నేను ఒక కిరాయి ఇంట్లో ఒకటే రూమ్లో ఉన్నా సార్. ముగ్గురు పిల్లలు, మళ్ళీ భార్య, నేను, మా అమ్మ ఒకటే రూమ్లో ఉన్నాం.
ఓహో
10 ఏళ్ళ సంది ఇల్లు రాలేదు. చాలా మంచిగా అనిపిస్తుంది మాకు సార్. తొందరగా మాకు బిల్లు ఒకసారి కంపల్సరీ.
100%. అందుకే ఇలా మార్నింగ్ వాక్ వచ్చి ఇండ్ల పరిస్థితి ఏంది, ఎంతవరకు వచ్చింది, బీస్పీడ్ కంప్లీట్ అయినా బిల్లు పడ్డాయా, తొందర 2 నెలల్లో కంప్లీట్ చేసి మీ అందరినీ కొత్త ఇంట్లో గృహప్రవేశం చేయిస్తానికి వచ్చిన. రైట్, ఏం సార్ ఏం పేరా? నేను మా అమ్మ ఒక్కటే రూమ్లో ఉంటున్నాం సార్, మాకు గవర్నమెంట్ వచ్చాక ఇల్లు వచ్చిందని. ఆయనకి ఏం సంతోషం, బిల్లు ఇవ్వకపోతే మనం ఇచ్చి ఇల్లు ఇచ్చింది, ఆయనకి బిల్లు ఇస్తే మళ్ళీ ఆ లక్షతోటి ఇంకా లేపుకుంటాడు, పిల్లలు లేపుకుంటాడు, స్లాబ్ వేసుకుంటాడు. మరి నేను వచ్చి చూసేంత వరకు కూడా మీరు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఎట్లా గారు? మన డ్యూటీ ఏంది? నా డ్యూటీ ఏంది? ప్రజలు నాకు ఓటేసారు కాబట్టి నేను ప్రజల కోసం తిరగాలి, నా డ్యూటీ నేను చేస్తున్నా. మీరు డ్యూటీ ఏంది? మీకు ఇండ్లు టాస్క్ ఇచ్చారు, మీకు ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేయాలి అయ్య గారు, చేయకపోతే ఎట్లా?
ఒక్కొక్కసారి మాకు
పేమెంట్స్ ఎట్లా చూడాలో అన్న లాగిన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు.
పేమెంట్ కాదు బిడ్డ, ఏం ప్రాబ్లం ఉంది? మీతో అయితే మీతో షార్ట్ అవుట్, నీతో కానప్పుడు నీ పై అధికారికి, ఆ పై అధికారికి అవసరం అయితే కలెక్టర్ చెప్తారు, లేకపోతే ప్రభుత్వానికి మాకు చెప్తారు, నేను మంత్రి గారు చెప్తా. అవసరమైతే ఎక్కడ ప్రాబ్లం షార్ట్ అవుట్ చేస్తా. నేను వచ్చి స్వయంగా ఇల్లు తిరిగేదాకా ఇల్లు ప్రాబ్లం తెలియకపోతే ఎట్లా నాయనా? మనం ఇచ్చేలాము ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్.
రీజన్స్ ఏం మెన్షన్ చేయలేదు సార్. అకౌంట్ కూడా కరెక్టే ఉంది అన్నారు.
ఇప్పుడు ఏంది మరి బుడ్డ ఉంది పరిస్థితి ఏంది? చక్కగా నేను మాట్లాడతా.
ఓకే.
ఇది ఇంపార్టెంట్ కావాలి.
ఓకే.
సార్, మండలంలో.
ఇల్లు కట్టుకుంటున్నావా మరి? కొడుకు ఒక్కడేనా? వేరే పెళ్ళి అయిందా? నాకెందుకు నాయన, ఇదే ఇదే ఇంటి వరకేద్దాం మనకెందుకు. శేఖర్ ఏ పేరు చెల్లె? నాకు ఒక ఇల్లు కూడా టైం చేస్తాను, ఆయన కూడా తొందరనే వచ్చింది. మీరు కాదు తమ్మింది. రైట్. సంఘంలో వచ్చేలే, సంఘం తీసుకున్నా ఏమన్నా 1,00,000 రూపాయలు ఇచ్చిన సంఘంలో ఇల్లు కోసం 1,00,000 రూపాయలు సంఘంలో ఇస్తున్నాము. ఇక డిఆర్డీ వస్తుంది మాట్లాడతా, మీరు 1,00,000 రూపాయలు తీసుకో, దానికి ఇంట్రెస్ట్ పడాయి. మీ గవర్నమెంట్ ఎప్పుడు బిల్లు వస్తే ఆ బిల్లు వచ్చిన దాంట్లో 20,000 20,000 కట్ అవుతాయి. నువ్వు సపరేట్ కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొంత ఆర్థికంగా ఏది ముందు పుషప్ చేయాలని ఇస్తున్నారు. తీసుకో సంఘంలో చెప్తాను. తొందరగా సిమెంట్ పంపాలా? కట్టుకుంటావా? బీస్మీట్ బిల్లు వచ్చిందా? బీస్మీట్ బిల్లు ఇది ఫోటో క్యాప్చర్ అడుగు. ఏ గారు బిల్లు ఫోటో తీసుకోపోయింది. పంపాలా మరి? ఆటోకి వద్దామా? పంపాలా? పోతామా? ఎప్పటి వరకు కడతావు? సంఘంలో ఉన్నావా?
1,00,000 రూపాయలు తీసుకుంటామమ్మా. మరి
సంఘాలతో మాట్లాడి ఇచ్చేయమని చెప్పు.
సరే, వాళ్ళే మాట్లాడతారు.
సంఘాలంటే వస్తురా?
డిఆర్డీ గారు వస్తారు, వస్తారు 8 8.
అవసరం ఉన్న వాళ్ళకి ఇప్పి.
ఓకే.
ఏంటంటే డైరెక్ట్ ఇస్తాడుగా అవుతున్నాయి, అట్నే అవుతున్నాయి.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అంటే అందరు తీసుకుంటారు అన్న. ఈడ అందరికి ఏమవుతుందంటే
బయట సురేష్ మన జర్ర పక్కన ఏమంటున్నా, మనం వచ్చిపోయినాక కొంచెం వాళ్ళ కాల్స్ అయిపోతే అదవుతుంది. ఏం పెద్ద బాగున్నావా? అంత తక్కువ ఇది అంతా ఉన్నోళ్ళు ఉన్నట్టు. ఏమమ్మా బాగున్నావా?
నాకు దగ్గర పైసలు లేక వెనకైంది సారు.
ఏ నరసింహ లేట్ అయిపోయింది ఇల్లు. గరీబా ఎందుకు?
పైసలు లేక
కిస్మిట్ కంపెనీ కాగానే 1,00,000 రూపాయలు వేస్తాం కదా.
కానీ ఆడికే అయిపోయినాయి.
ఆడికి మహిళా సంఘం 1,00,000 రూపాయలు ఇస్తారు, తీసుకో.
తీసుకుంటాం.
ఆడితోటి పోసుకో. మళ్ళీ మా నీకు బిల్లు వచ్చినప్పుడు గవర్నమెంట్ ఎప్పుడైతే 1,00,000 ఇస్తుందో అప్పుడు 20,000 కట్ చేసి వాళ్ళు వేసుకుంటారు వాళ్ళే. 1,00,000 తీసుకో, 1,00,000 అయితే నీకు బీస్పీడ్ అవుతుంది, ఎప్పుడు బిల్లు పడుతుంది.
సరే సార్, అదే సరే.
పేదవాళ్ళకి ఇల్లు కట్టేయాలని కదా ప్రభుత్వం ఇచ్చింది, మీరు డిలే చేస్తే ఎట్లా నరసింహ?
ఇక మనకు ఎల్లకాయ వెనకైనా సారు ఇప్పటిదాకా 1,50,000.
ఇంత లేకపోయింది బిడ్డ, మరీ ఎక్కువ హైట్ అయింది.
చంద్రమౌళ పేరు రామచందర్. మరి బీచ్ ఎందుకు నింపలే, లేట్ చేసావు? అందరు పైసలు లేకపోతే నాయన 5 లక్షలు ఇస్తుంది గవర్నమెంట్. పైసలు పైసలు. నేను ఈ మార్నింగ్ వాక్లా మన బొమ్మలరామం మండలం మర్యాలకు వచ్చిన, ఇక బాగానే స్టార్ట్ అయినా కానీ పేమెంట్లలో కొంచెం పడ్డట్టు చూపిస్తున్నాడు, మరి అకౌంట్లోకి వస్తున్నాడట. గవర్నమెంట్ ఏమో బ్యాంక్లో పడ్డట్టు చూస్తున్నాడు, మరి అలా వీళ్ళ బెనిఫిట్ అకౌంట్లో రాలేదట. వీళ్ళు బ్యాంక్ అకౌంట్లు ఇచ్చారట, మన బ్యాంక్ ఏదో డిలే అవుతున్నట్టుంది. ఈ యొక్క మర్యాదలో 7-8 ఉన్నట్టు, ఏ గారు అంటే 6-7 ఉన్నాయంటుండు. ఇక్కడ అంత పేదోళ్ళకి మనం ఇల్లు ఇచ్చినాం, ఆ పేదోనికి అమౌంట్ వస్తేనే కట్టుకుంటాడు కదా. నువ్వు చూడండి, ఆ ఏ గారితో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి పేమెంట్ వస్తాడు చూడండి. ఇంకోటి ఈ గ్రామంలో ఆ సంఘాల నుంచి ఏం వాళ్ళకి 1 lakh ఇస్తున్నాం కదా, ఇక్కడ ఎవరికి ఇప్పలేదు. నేను ఆ డిఆర్డీఏ తోటి వాళ్ళ మీటింగ్ పెడితే సంఘాలకు కూడా మాట్లాడి వాళ్ళందరికీ ఒక్కొక్క లక్ష ఇప్పిస్తే చాలా పేదోళ్ళు ఉన్నారు అందరూ. ఈ మర్యాద మీద కొంచెం మీరు దృష్టి పెట్టండి. రైట్, ఓకే, అంతేనా? ఏం కాదు, మన ముఖ్యమంత్రి
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఇల్లు వచ్చిందని చెప్పురా.
సారు ఏటని కొయ్యాలి అనుకున్నా కానీ అనుకున్న పని కాలేదు.
యాటం తీసుకోవాలనుకున్నావు
ఉండే కానీ చెప్పిండు, చెప్పిండు మీటింగ్లో చెప్పలే.
మరి, అందుకే తొందర కంప్లీట్ చేయాలి కదా.
జర సాయం చేస్తా. ఇదొకటి అన్నీ చేస్తున్నావు, ఇదొకటి జర పైసలు పడితే.
ఊళ్ళో మరి నువ్వే ముందుగా గృహప్రవేశం చేయాలి, నీకు యాట బట్టలు తేవాలి. వద్దు కాలు మొక్కదు, అన్ని ఇదే స్టేజ్ నేను ఎక్కువ.
వారం అయితే స్లాబ్ పడతాయి, రెండు స్లాబ్ పడితే దొరుకుతుంది అన్న.
మధ్యాహ్నం పడతావా? సరే చూసాం.